సో 12,000 వచ్చినా అదే strategy ఉంటుంది మనది, 19,000 వచ్చినా అంతే strategy ఉంటుంది. అంతేకాని ఎక్కువ పోస్టులు వచ్చాయి కదా కొంచెం మన ప్రిపరేషన్ తగ్గించుకోవచ్చు, చాలా పోస్టులు ఉన్నాయి కానీ అయితే నెగ్లిజెన్స్ అయితే మనం చూపించాం. సో మరి తక్కువ పోస్టులు ఉన్నాయి కదా చాలా విపరీతంగా చదవాలని చదివాం. సో అక్కడ ఎన్ని పోస్టులు ఉన్నా మన యొక్క ప్రిపరేషన్ ఏ విధంగా కొనసాగాలో అదే విధంగా కొనసాగుతుంది, అదే విధంగా కొనసాగనివ్వండి. నేను చెప్పేది అదే. సో నోటిఫికేషన్ ఎన్ని పోస్టులు వస్తాయి అనే దాని గురించి ఆలోచించకండి. So hello, hi, welcome all the competitive warriors and would be. This is your Kiran Kodumuru. Yes, మరి వచ్చేటువంటి అడిషనల్ నోటిఫికేషన్లో సిలబస్ ఏమైనా మారుతుందా, ఎగ్జామినేషన్ స్కీమ్ ఏమైనా మారుతుందా? సో మరి వీటికి అనుగుణంగా ఇప్పటి నుండే మన preaparation strategy ఏమైనా చేంజ్ చేసుకోవాలి. ఈ మూడు అంశాల గురించి మాట్లాడదాం. సో చాలామంది రైజ్ చేసే డౌట్ అండ్ మెసేజ్ పెట్టేటువంటి డౌట్ ఇదే. అండ్ అదేవిధంగా మనకి నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉండొచ్చు సార్ అడిషనల్ నోటిఫికేషన్లు అనేసి ఇది కూడా బాగా డౌట్ రైజ్ చేస్తున్నారు. సో ఆల్రెడీ నిన్న జరిగినటువంటి లైవ్ టెస్ట్లో దీని గురించి చెప్పడం కూడా జరిగింది. సో టెస్ట్ స్టార్ట్ చేసే ముందే చెప్పాను. సో ఆస్పిరెంట్స్ ఎవరైతే చాలా సీరియస్గా అయితే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చెప్పేది ఒకటే, నేను అడిషనల్ నోటిఫికేషన్ ఉంటుంది. సో మోర్ దెన్ 9,800 పోస్టులు అయితే 100% ఉంటాయి. సో అవి 10,000 ఉంటాయా, 12,000 ఉంటాయా, 15,000 ఉంటాయా, 20,000 ఉంటాయా అనేది it's not an issue. నాకు తెలిసి అయితే ఎన్నైనా ఉండనియండి, మన ప్రిపరేషన్లో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ ఉండండి. అండ్ అదేవిధంగా మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. సో 12,000 వచ్చినా అదే strategy ఉంటుంది మనది, 19,000 వచ్చినా అంతే strategy ఉంటుంది. అంతేకాని ఎక్కువ పోస్టులు వచ్చాయి కదా కొంచెం మన ప్రిపరేషన్ తగ్గించుకోవచ్చు, చాలా పోస్టులు ఉన్నాయి కానీ అయితే నెగ్లిజెన్స్ అయితే మనం చూపించాం. సో మరి తక్కువ పోస్టులు ఉన్నాయి కదా చాలా విపరీతంగా చదవాలని చదివాం. సో అక్కడ ఎన్ని పోస్టులు ఉన్నా మన యొక్క ప్రిపరేషన్ ఏ విధంగా కొనసాగాలో అదే విధంగా కొనసాగుతుంది, అదే విధంగా కొనసాగనివ్వండి. నేను చెప్పేది అదే. సో నోటిఫికేషన్ ఎన్ని పోస్టులు వస్తాయి అనే దాని గురించి ఆలోచించకండి. సో ఆలోచన పక్కకు పెట్టేసేయండి. మీరు ఏదైతే బ్రెయిన్ యూజ్ చేస్తున్న ఆ ఆలోచన గురించి, ఆ నోటిఫికేషన్ గురించి, ఆ ఎఫర్ట్స్ ఏవో మన చదివే దాని మీద చూపించండి, ఓకేనా? సో అది పక్కకు పెట్టేసినట్లయితే ఇంకా సిలబస్ మారుతుందా అనేసి చాలామంది డౌట్ రేస్ చేస్తున్నారు.
సో మరి ఈ డౌట్ రేజ్ ఎందుకు చేస్తున్నానంటే లాస్ట్ టైం DSC are టీఆర్టీతో కంపేర్ చేసినట్టయితే మొన్న రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్లో ఇటు మెథడాలజీలో కావచ్చు, పిఐలో కావచ్చు, కాంటెంట్లో కావచ్చు కొంతవరకు మార్పులు జరిగాయని చెప్పవచ్చు. సో కాంటెంట్లో కొన్ని సబ్జెక్టులు అడిషనల్గా యాడ్ చేశాడు, కొన్ని కొన్ని డిలీట్ చేశాడు. సో అది పక్కకు పెట్టేసినట్టయితే కాంటెంట్లో ఎలాంటి సిలబస్లో చేంజ్ చేస్తే మ్యాక్సిమం ఉండదు. మ్యాక్సిమం ఏ సబ్జెక్టు వారైనా, ఈవెన్ ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, దీంట్లో ఎలాంటి మార్పులు చేర్పులు ఉండవు. And coming to methodology, so మరి లాస్ట్ టైం మెథడాలజీతో కంపేర్ చేసినట్లయితే లాస్ట్ నోటిఫికేషన్ 2017 నోటిఫికేషన్తో కంపేర్ చేసినప్పుడు మెథడాలజీలో కొన్ని పర్టికులర్ టాపిక్స్ ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో 2016 తర్వాత రిలీజ్ అయిన స్పెసిఫిక్గా నేను బయోసైన్స్ గురించి మాట్లాడుతున్నాను. And even some other subjects కూడా మనకి మెథడాలజీలో చూసినట్లయితే పాత తెలుగు అకాడమీ బుక్ కాకుండా కొత్త తెలుగు అకాడమీ బుక్ దగ్గర పెట్టుకుని ఆ సిలబస్ని డిజైన్ చేయడం జరిగింది. సో మరి ఈ సిలబస్ ఇలాగే ఉంటుందంటే మ్యాక్సిమం మెథడాలజీలో సిలబస్ ఇలాగే ఉంటుంది. మెథడాలజీ కూడా ఏం మార్పులు చేర్పులు ఉండకపోవచ్చు. ఎందుకంటే ఓల్డ్ సిలబస్తో కంపేర్ చేసినట్లయితే న్యూ ట్రెండ్స్ ఏవైతే ఉన్నాయో, teaching learning process new trends ఏమైతే ఉన్నాయో అవి ఇంక్లూడ్ చేయడం జరిగింది సిలబస్లో. కాబట్టి వాటిని తొలగించడం అనేది జరగదు maximum. Right, coming to the PI, perspectives in education. దీంట్లో అదనంగా మనకి ఫిలాసఫీ ఒకటి, సైకాలజీ ఒకటి, రెండు యాడ్ చేయడం జరిగింది. సో మరి గవర్నమెంట్ వాళ్ళు జనవరి 11th around ఒక 10 days తర్వాత నిరుద్యోగులతో ఒక మీటింగ్ పెట్టబోతున్నారు. సో దాంట్లో మన తరఫున ఏమైతే రిప్రజెంట్ చేస్తామో అక్కడ చేయడం జరుగుతుంది. సో మరి పిఐఈ పరంగా చూసినట్లయితే సిలబస్ హెవీ చేశారు, 10 మార్క్సే ఉన్నాయి దానికి కదా. సో కాబట్టి దీంట్లో ఏం జరుగుతుందంటే డెఫినెట్గా అన్ఎంప్లాయ్మెంట్ యూత్ తరఫు నుండి రిప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది గవర్నమెంట్కి అక్కడ. సో ఏమని చేస్తారంటే టెట్లో ఆల్రెడీ చదువుకొని పాస్ అయి వచ్చిన వాటిని కూడా డిఎస్సిలో ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో కాబట్టి వీటిని సిలబస్ నుండి తొలగించాలనేసి రిక్వెస్ట్ పెట్టడానికి అవకాశం ఉంది. సో అలా రిక్వెస్ట్ పెట్టినట్టయితే దీంట్లో తీసివేయాల్సినటువంటి అంశం ఏంటంటే పిఐ సిలబస్లో 4th unit ఉంది మనకి, CDL, child development and learning, child development and pedagogy కాదు, child development and learning. So ఇది ఒక పర్టికులర్ పార్ట్ ఏదైతే ఉందో ఇది ఆల్రెడీ టెట్లో చదివారు కాబట్టి ఇది తీసేయండి అని మనం రిప్రజెంట్ చేస్తే ఇది ఒకటి తొలగించడానికి అవకాశం మాత్రం ఉంది. సో కాబట్టి మేబీ పిఐలో కొంత మార్పు జరగడానికి అవకాశం ఉంది. And rest of the syllabus ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. కాంటెంట్ ఎక్కడికి పోదు, మెథడ్ ఎక్కడికి పోదు, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఎక్కడికి పోదు. కాబట్టి యాజ్ ఇట్స్గా అలాగే ఉంటాయి. కాబట్టి అభ్యర్థులు ఎలాంటి ఆందోళన పడకుండా సిలబస్లో అంటే చాలా పేపర్స్లో ఇస్తూ ఉన్నారు, సిలబస్లో మారుతుందా, ఏమైనా చేంజెస్ జరుగుతాయా, సో మారుతుంది, సో ఇంకా అసలు ఎలా అంటే అలా రాశారండి వార్తాపత్రికలో కొన్నిట్లో. సో అది పక్కకు పెట్టేసండి. అభ్యర్థులు ఎంటైర్ ఫోకస్ దానిపైనే ఉంచండి, చదువుకోండి మీ ప్రిపరేషన్. అండ్ అదేవిధంగా ఎగ్జామినేషన్ స్కీమ్ ఏమైనా చేంజ్ అవుతుందా అని అడుగుతున్నారు. సో ఎగ్జామినేషన్ స్కీమ్లో ఎలాంటి మార్పులు ఉండవండి. సో మనకు కొన్ని NCTE guidelines కావచ్చు, అండ్ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి కొన్ని జీవో కాపీస్ కావచ్చు, సో కొన్ని లెటర్స్ కావచ్చు, కొన్ని ప్రొసీడింగ్స్ కావచ్చు. సో వాటిల్లో ఎగ్జామినేషన్ స్కీమ్ ఏ విధంగా ఉండదు ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది. సో కాబట్టి ఎగ్జామినేషన్ స్కీమ్ చేంజ్ అంటే చాలా జీవోస్ చేయాలి, చాలా మార్పులు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎగ్జామినేషన్ స్కీమ్ ఏదైతే ఉందో అది మ్యాక్సిమం 100% చేంజ్ కాదు. మరి preaparation strategy ఏమైనా చేంజ్ చేసుకోవాలంటే preaparation strategy ఏదైతే మీరు ఫాలో అవుతున్నారో ప్రజెంట్, సో మీ ఫోకస్ అటు ఇటు కాకుండా ఓన్లీ మీ ప్రిపరేషన్ పైనే ఉంచండి. వార్తాపత్రికల్లో న్యూస్ వస్తూ ఉంటాయి, రకరకాల యూట్యూబ్ ఛానల్లో కొన్ని రిలయబుల్ ఛానల్స్ ఉన్నాయి. సో ఆ ఛానల్స్ కొన్ని, సో అన్నీ ముందేసుకొని చూడకండి, ఎందుకంటే ఉన్నాయి లేని అన్నీ కలిపి చెప్తూ ఉంటారు కొన్ని ఛానల్స్, ఓకేనా. సో మీకు రిలయబుల్గా అనిపించినటువంటి ఛానల్ నుండి కొన్నిటి నుండి 2 లేదా 3 లేకుంటే 4, సో అంతకు మించి అవసరం లేదు. సో మీకు రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. సో ఆ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మాత్రం ఫాలో కండి, అన్నెసెసరీగా ఏదో ఏదో చెప్పేసే వాళ్ళని ఫాలో కాకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి న్యూస్ పేపర్లు కూడా కొన్ని న్యూస్ పేపర్లో రిలయబుల్ ఉంటుంది, కొన్నిట్లో తెలిసి తెలియక రాస్తూ ఉంటారు. సో కాబట్టి నేనేం చెప్తున్నానంటే మీ preaparation strategy ఏం చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రజెంట్ మీరు ఏదైతే స్ట్రాటజీలో ఫాలో అవుతున్నారో సో అదే ఫాలో కండి. అండ్ ఎన్ నెంబర్ ఆఫ్ టెస్ట్లు అనేవి అటెంప్ట్ చేయండి. సో ఆల్రెడీ ప్రిపరేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళైతే సో మీరు ఎక్కడ ల్యాగ్ అవుతున్నారో ఒకసారి సెల్ఫ్ ఇవాల్యుయేట్ చేసుకోండి. సో సెల్ఫ్ ఇవాల్యుయేట్ ఎలా చేసుకుంటారంటే సో నెంబర్ ఆఫ్ టెస్ట్లు అటెంప్ట్ చేయండి అండ్ డైవర్సిఫైడ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. సో that మనం ఏంటంటే అనాలిసిస్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇంకా వచ్చేసి ఏంటంటే స్పెసిఫిక్గా కాంటెంట్ పైన బాగా ఫోకస్డ్గా ఉండండి. ఎందుకంటే 88 క్వశ్చన్లు కాంటెంట్ నుండే వస్తాయి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే. ఇంకా ఎస్జిటి వాళ్ళకైతే సో మ్యాథ్స్, అదేవిధంగా ఈవీఎస్ కావచ్చు, సోషల్ కావచ్చు, ఇలా కాంటెంట్ ఉంటుంది. సో కాంటెంట్కి ఎక్కువ మార్క్స్ అలాట్ చేస్తున్నారు కాబట్టి కాంటెంట్ పైన బాగా ఫోకస్డ్గా ఉండండి. అండ్ ఇంకా కొంతమంది ఏం చెప్పారంటే అడుగుతూ ఉన్నారు ఆస్పెంట్ సార్, కొంతమంది ఇలా చెప్తున్నారు, ఒక పర్టికులర్ టాపిక్ తీసుకుంటే ఆ టాపిక్ని 8thలో, 9thలో, 10thలో, ఇంటర్మీడియట్లో అన్ని బుక్స్లో కలిపేసి ఒక దగ్గర రాసుకొని చదవాలి అంటున్నారు. సో మరి వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అయితే అలా చదువుకోండి, బట్ డిఎస్సికి అలా కాదండి. డిఎస్సికి టెక్స్ట్ బుక్ ప్రామాణికం. టెక్స్ట్ బుక్లో ఏది కూడా వదిలిపెట్టాల్సిన పని లేదు, ఏది కూడా వదిలిపెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కణము ఉంది అనుకుందాం. సో కణం ఉన్నట్లయితే 6thలో ఉంటుంది, సారీ 8thలో ఉంటుంది, 9thలో ఉంటుంది, అండ్ 10thలో ఉండదు, అండ్ ఇంటర్మీడియట్లో. సో ఓన్లీ ఆ టాపిక్ వరకే చదువుకుంటూ పోతే ఖచ్చితంగా నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడినైతే మీరు ఎగ్జాక్ట్లీ టెక్స్ట్ బుక్ ఏదైతే ఉందో 100% పర్ఫెక్ట్గా లైన్ టు లైన్ చదవండి, లైన్ టు లైన్ చదవండి.
సో మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. సిలబస్ గురించి ఆలోచించకండి, నోటిఫికేషన్ గురించి ఆలోచించకండి, అన్నెసెసరీగా టైం వేస్ట్ చేసుకోకండి. అన్నెసెసరీగా వాటన్నిటిని ముందేసుకుంటూ ఆలోచించి ఉన్నట్లయితే టైం వేస్ట్ అయిపోతుంది. టైం చాలా ప్రీషియస్ మనకు తెలిసింది. సో నోటిఫికేషన్ ఏ క్షణంలో, అడిషనల్ నోటిఫికేషన్ ఏ క్షణంలో వస్తుందో తెలియదు, అప్లికేషన్స్ ఏ టైంలో తీసుకుంటారో తెలియదు, ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారో తెలియదు. ఎందుకంటే చాలా రోజుల నుంచి జరుగుతున్న ప్రాసెస్ కాబట్టి అభ్యర్థులందరూ ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉంటారు, కంప్లీట్ చేసుకుంటారు అనేటువంటి సమాచారం కూడా గవర్నమెంట్ దృష్టిలో ఉంది. కాబట్టి వెంటనే నోటిఫికేషన్ వేసి వెంటనే రిక్రూట్మెంట్ అన్నా కానీ ఆశ్చర్యపడాల్సినటువంటి పని లేదు. సో కాబట్టి అభ్యర్థులు రేపు ఎగ్జామ్ అన్నా కానీ మీరు రాయటానికి సిద్ధంగా ఉన్నారా ఒకసారి క్వశ్చన్ చేసుకోండి, ఓకేనా? రైట్. ఇంకా వచ్చేసి స్పెసిఫిక్గా దీని గురించి మాట్లాడాల్సింది ఏం లేదు. మీ ప్రిపరేషన్ అయితే మీరు కంటిన్యూ చేయండి. అండ్ అదేవిధంగా డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉన్నాయి కొన్ని DSCకి సంబంధించినవి. అండ్ మన యాప్ అనేది Whatz Behind ప్లే స్టోర్లో ఉంటుంది. రకరకాల టెస్ట్ సిరీస్లు అయితే రన్ అవుతున్నాయి. And every Sunday live test కూడా రన్ అవుతుంది. ఎవ్రీ సండే లైవ్ టెస్ట్ 7 o'clock నడుస్తూ ఉంటుంది. సో ఒకసారి దాంట్లో క్వశ్చన్స్ చూడండి మీరు, చాలా డైవర్సిఫైడ్ క్వశ్చన్ ఉంటాయి. ఓన్లీ టెక్స్ట్ బుక్ ఇవాల్యుయేట్ చేయడానికి ఆ లైవ్ టెస్ట్ అనేది జరుగుతూ ఉంటుంది. అది అబ్సల్యూట్లీ ఫ్రీగా ఉంటుంది. అండ్ మన యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది. అండ్ దాంట్లో ఉన్న డెమో వీడియోస్ అండ్ డిస్క్రిప్షన్లో కూడా డెమో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా లైక్ అయితే చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ మిత్రులకు ఎవరైనా యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా షేర్ చేయండి. I wish you all the success. Meet in the next session. Till next session, have a great day.